నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ గారు మనతో ఉన్నారు గురువుగారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు అర్పణ వస్తూ సెప్టెంబర్ మాసం విశేషంగా వృషభ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాస్తవ రీత్యా చెప్పుకోవాలంటే వృషభ రాశి వారు కృతిగా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు మృగశరా నక్షత్ర ఒకటి రెండు పాదాలు వారు కూడా ఈ వృషభరాశిలోకి విచ్చేస్తారు వృషభరాశి వారి యొక్క లక్షణాలు చూద్దాం ముందుగా వృషభరాశి వారు తను ఎంత కష్టపడుతున్నా సరే ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి అని ఇబ్బందులు పడుతూ ఉంటారు ఒకవేళ ఆ స్థాయిలో ఉన్నటువంటి వారు దాన్ని నిలబెట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఎక్కువ లభిస్తూ ఉంటుంది ఒక స్థాయికి వచ్చిన తర్వాత మన పేరు ప్రజలు ఉంటుంది దానివల్ల మనకి కలిసి వచ్చే అవకాశాలు లభిస్తాయి కానీ వీళ్ళకి అలా ఉండదు వీళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా శ్రమిస్తూనే ఉండాలి వీరు లాంటి వాళ్ళతో మన స్నేహాలు చేయడం వల్ల కష్టే ఫలి అనేటువంటి నాణ్య తప్ప అదృష్టం కలిసి వస్తుంది అనేటువంటి నానుడి వీళ్ళ దగ్గర వర్తించదు ఎంతసేపటికి కూడా ఎంత కష్టపడితే మనకి ఎంత డబ్బు వస్తాయి అనుకుంటారో తప్ప హార్డ్ వర్క్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు స్మార్ట్ వర్క్ అనేటువంటి వీళ్ళు చరిత్రలోనే ఆలోచించే అవకాశం ఉండదు ఇక సెప్టెంబర్ నెలలోకి వచ్చేసరికి వృషభరాశి వారి దగ్గర ఫలితాలు చూద్దాం ఈ నెలలో తోబుట్లతో ఎక్కువ గొడవ అవుతాయి అనుకోకుండా వాళ్ళని దూరం చేసుకోవడం ఎప్పటివరకు మీరు ఏదైతే షేర్ చేసుకున్నారో ఎంత ఈడు నా రైట్ హ్యాండ్ ఇతను నా మనిషి అని చెప్పుకున్నారో అతను మిమ్మల్ని కాదని దూరంగా వెళ్ళి మానసికంగా కుంగేటువంటి అవకాశం సెప్టెంబర్ ఆరో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో జరుగుతుంది గుండె నిబ్బరం చేసుకుని ఉండాలి ఇక రాజకీయాల్లో నిలబెడుతున్న వారికి ఓరాట కలుగుతుంది మీ యొక్క అధికారి మిమ్మల్ని గుర్తిస్తారు ఒక నామినేషన్ పదవి అయితే మీకు లభించడం జరుగుతుంది ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఎక్కడ ఇబ్బంది లేదు మీరు అనుకున్న స్థాయిలో మీరు నిలబడతారు విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది కానీ మార్కులు కొంచెం తక్కువ రావడం సరే ఏం కాదు నెక్స్ట్ అటెంప్ట్లో ఇంకా మంచిగా ప్రపంచేద్దామనేటువంటి ఆలోచన రావడం జరుగుతుంది నిరుద్యోగులు శుభవార్తను మాత్రం సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో మీరు ఆ విషయాన్ని వింటారు చక్కగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఇక సినీ పరిశ్రమ కానీ రాజకీయ సాంఘిక సాహిత్యాల్లో ఉన్నటువంటి వారికి ఓరటగలుగుతుంది మీరు అనుకున్నటువంటి విధానాల్లో మీకు ఒక మంచి దారి చూపించేటువంటి అవకాశం లభిస్తుంది మీకు ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాననేటువంటి నమ్మకస్తులు మీ ఎదురుగా రావడం జరుగుతుంది మీరు రియల్ ఎస్టేట్లో కానీ అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెడతారు కనుక సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఏడు మధ్యలో పెట్టండి కలిసి వచ్చేటువంటి అవకాశం నష్టం జరగదు ఎక్కడా కూడా ఇక మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో ఆ నిర్ణయానికి స్టికాని ఉండండి మంచి ఫలితం ఫలితాలన్నీ మీరు చూస్తూ ఉంటారు ఎవరైతే ఇంతకుముందు తాతము తాతం చూసే ఆస్తి ఏదైతే ఉంటుందో దాన్ని నిలబెట్టుకోవడంతో పాటుగా మరి కాస్త దాన్ని యాడ్ చేసుకునే అవకాశం లభిస్తుంది అంటే మీరు అనుకునేది ఒకటి మీకు వచ్చేటువంటిది అధికంగా వచ్చే అవకాశం లభిస్తుంది స్థిరాస్తిని కొనుగోలు చేస్తుంటారు దాంతోపాటుగా మీ యొక్క శత్రువు నుంచి పూర్తి భయాలు తొలగిపోయి అమ్మయ్య నాకు ఎవరు శత్రువు లేరు అనే ఒక మాట మీరు వినడం జరుగుతుంది ఆడవారి విషయానికి వస్తే గర్భిణి స్త్రీలు ఎవరైతే ఉన్నారో పుత్రుగా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తుంది ఈ యొక్క సంతానం ఒక ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం చాలా తక్కువగా ఉంది వివాహం కొరకు ఎవరైతే చూస్తుంటారో వారు వివాహ యోగ్యానికి కొంచెం ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి యోగ్యులే వస్తున్నారు కానీ కాస్త ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ నెల మూడో వారంలో వివాహానికి శ్రీకారం చుట్టతే కనుక కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఇక ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో ఆడవారు వారికి కొంచెం ఊరట కలుగుతుంది మిమ్మల్ని నమ్మేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది దీంతోపాటుగా భార్యాభర్త మధ్య అన్యోన్యత పెరగడం ఓ వీళ్ళు ఇంతకుముందు కొట్టుకునేవారు కదా ఇప్పుడు ఎందుకు ఇలా కలిసి ఉంటున్నారు ఏమో పర్వాలేదులే బాగానే ఉంటున్నారు అనే మాట మీరు వినవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే మీరు తీసుకుంటారు ఇక చరాస్తులు కొనడం దాన్ని మళ్ళా అమ్మి ఇంకా ధనాన్ని పెంచుకోవడం జరుగుతుంది ఆరోగ్య విషయానికి వస్తే కనుక మెరనరాలు తొడకండరాలు కూడా కాస్త ఇబ్బంది దాయకంగా ఉంటాయి అరికాళ్ళు మంటలు అనేటువంటివి పెరిగేటువంటి అవకాశం లభిస్తుంది ఓకే ఇక భార్య భర్త మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి ససంబంధం అయితే కనుక అభివృద్ధి చెందుతుంది ఇంతకు ముందు ఉన్న వ్యవస్థ కంటే కొంచెం మెరుగ్గా ఉండేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కావచ్చు ట్రాన్స్ఫర్లు కావచ్చు వీటి పరిస్థితి ఏంటంటే ప్రమోషన్లు అనుకున్న స్థితిలోనే వస్తాయి మీరు కోరుకున్నటువంటి ప్రమోషన్ స్థాయిలోనే ఉంటారు ఆర్థికంగా కూడా మీరు వస్తా స్థిరపడే అవకాశాలు లభిస్తున్నాయి సమాజంలో మాకంటూ కొంత పేరు గుర్తింపు కావాలనుకున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది విశేషాలు వృషభరాజు వారు మీ యొక్క పేరు గుర్తింపు అనేటువంటిది ఈ సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడు మధ్యలో జరుగుతుంది కాస్త గుర్తింపు అయితే మాత్రం మీకు ఖచ్చితంగా లభిస్తుంది సో ప్రేమికులకు ఏదైనా శుభవార్త ఉందా ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు పెద్దల అంగీకారాన్ని తీసుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటారు వాళ్ళకి ఎలా ఉండబోతుంది నిరుత్సాహమైన చెప్పాలి ఒప్పుకునే అవకాశం ఎక్కడ కనిపించడం లేదు ఇక భూమికి సంబంధించిన వ్యవహారంలో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా భూ సంబంధిత వ్యవస్థలో ఎటువంటి జాగ్రత్తలు లేవు తాత తాతం నుంచి మీరు ఏదైతే స్థలం అంటే ఓ వంద గజాలు మా తాతగారి దినాలకు రావాలండి అనుకుంటే కనుక అది నూట ఇరవై గజాలు అవడం నూట పది అవడం అలా కొలతల్లో తేడా తేడాయి కాస్త లాభపడే వ్యవస్థే తప్ప నష్టపోయే వ్యవస్థ అక్కడ కనిపించట్లేదు సో ఇంకా మంచి ఫలితాలు కావాలనుకుంటే రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందా ఇప్పటివరకు మనం గోచార రీచ్ మాత్రం మాట్లాడుకున్నాం వ్యక్తిగతమైనటువంటి సమాచారం కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించాలి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవ్వడం అంతేకాకుండా కొంతమందికి లేవకుండా డేట్ ఆఫ్ బర్త్ను గుర్తులేవు గురుగారు అంటే కనుక మీ సెల్ఫీ ఫోటో ఇవ్వడం మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పడం దాన్ని డీకోడ్ చేసుకుని ప్రశ్నా భాగంలో మీ సమస్య ఏమిటి స్థిరాస్తులు కొనుగోల లేకపోతే విదేశాలు వెళ్ళేటువంటి విషయమా వివాహంలో ఇబ్బందుల భార్యాభర్తల వచ్చి గొడవ జరుగుతుందా లేదా ఒక విధమైనటువంటి మీ యొక్క స్థాయిని మార్చుకోవాలా అనేటువంటి విషయాన్ని పూర్తిగా మీకు కూలంకషంగా పరిశీలన ఇవ్వడం జరుగుతుంది ఇక గోచార రీత్యా ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు దానికి పరిష్కారాలు ప్రతినిత్యము కూడా గ్రామదేవత దగ్గర మీరు ఆవదంతో నల్లటి ఒత్తితో దీపారాధన చేయాలి గ్రామదేవత ఆరాధన చాలా మంచిది ప్రతిరోజు ఇంట్లోనే బెల్లము నైవేద్యం మాత్రం పెట్టండి అందులో సగభాగాన్ని ఏదైనా చేవలో పెట్టి నిలుగులు సగభాగం మీరు స్వీకరించండి మంగళవారం మంగళవారం ఉపవాసం ఉండడం మంచిది పసుపుని నీటితో తడుపుకుని ఇలా అడ్డంగా బొట్టు పెట్టుకుని మధ్యలో కుంకుమ ధారణ చేయటం చాలా మంచిది వీరు ఓం శ్రీం మహాదేవాయి నమో నమ అనేటువంటి అర్ధనానీశ్వర మహామంత్రాన్ని చెప్పుకోవడం చాలా మంచిది చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఏదన్నా ఉంటుందంటారా ఈ రాశి వారు వీరికి చంద్రగ్రహణం మీద వచ్చేటువంటి ఇంపాక్ట్ అంతగా లభించట్లేదు కాస్త ఆ రోజు నియమాలు పాటించుకుంటే సరిపోతుంది అంతేకాకుండా చంద్రగ్రహణంలో ఎవరైనా సరే సాధన చేయడం ముఖ్యం ఈ చంద్రగ్రహణంలో వీరికి అంత ఇంపాక్ట్ లేదు కాబట్టి కలిసి వచ్చే అవకాశం లభిస్తుంది ఓవరాల్ గా వృషభ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు పరమేశ్వర